VS9 మీడియాకు స్వాగతం. దక్షిణ అయోధ్యగా భాసిల్లుతున్న ప్రముఖ పుణ్యక్షేత్రం భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామివారి సన్నిధిలో అపచారం చోటు చేసుకుంది. శ్రీరామచంద్రుడు సీతా లక్ష్మణ సమేతుడై భద్రాచల ధరణిపై నడయాడిన క్షేత్రంగా భద్రాచలం శ్రీరామ దివ్యక్షేత్రానికి ఎంతో ప్రాచుర్యం ఉంది. నిత్యం రామయ్య దర్శనానికి సుదూర ప్రాంతాల నుండి భక్తుల తాకిడి పెరిగింది. అదేవిధంగా ఆదాయ వనరులు చేకూరుతున్నాయి. అంతేకాదు, ఇటు ప్రభుత్వాలు కూడా భద్రాచల రామయ్య కోవెల అభివృద్ధికి నిధులు కేటాయిస్తున్నాయి. అంతటి విశిష్టగల రామయ్య సన్నిధిలో అన్యమత ప్రచారం జరిగిందన్న వార్తతో భక్తులు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు శ్రీ సీతారామచంద్ర స్వాముల వారికి వస్త్ర రూపంలో కానుకలు సమర్పిస్తారు. అలా వచ్చిన శేష వస్త్రాలను రామయ్య సన్నిధిలో కాంట్రాక్టర్ భక్తులకు విక్రయిస్తూ ఉంటారు. స్వామివారి దర్శనంతో తరించిన భక్తులు స్వామివారి వస్త్రాలను కొనుగోలు చేస్తూ వాటిని పవిత్రంగా తీసుకువెళ్లడం జరుగుతుంది. ఇదిలా ఉంటే స్వామివారి శేష వస్త్రాల మాటున గత కొంతకాలంగా కొనసాగుతున్న అన్యమత ప్రచారం జరుగుతుందన్న విషయానికి ఓ భక్తుడి ఫిర్యాదుతో వెలుగు చూడటంతో ఒక్కసారిగా భక్తుల మనోభావాలలో ఆశ్చర్యం, ఆందోళన మొదలైంది. ఆలయ ప్రాంగణంలోని స్వామివారి శేష వస్త్రాల విక్రయశాలలో క్రైస్తవ మత ప్రచారంతో కూడిన కవర్లలో విక్రయాలు జరుగుతున్న విషయానికి బయటికి వచ్చింది. స్వామివారి శేష వస్త్రాలు కొనుగోలు చేసిన గుంటూరుకు చెందిన భక్తుడి ఫిర్యాదుతో వెలుగుచూసిన అన్యమత ప్రచారం తెరపైకి వచ్చింది. శేష వస్త్రాల విక్రయశాలలో పట్టు వస్త్రాలు కొనుగోలు చేసిన భక్తుడికి Jesus Christ is Lord of all అని ముద్రించి ఉన్న కవర్లో వస్త్రాలను విక్రయశాల కౌంటర్లోని వ్యక్తులు అందించడంతో అన్యమత ప్రచారాన్ని భక్తుడు గుర్తించడం జరిగింది. దీనితో గుంటూరుకు చెందిన జనార్దన్ అనే భక్తుడు అధికారులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. వివాదం చిలికి చిలికి గాలి వానగా మారుతుండడంతో ఆలయ అధికారులు గోప్యంగా విచారణ సాగిస్తున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా భక్తుల మనోభావాలు దెబ్బ తినకుండా అధికారులు గట్టి చర్యలు తీసుకోవాలని, ఎంతో విశిష్టత గల భద్రాద్రి రామయ్య సన్నిధికి అపకీర్తి రాకూడదంటూ భక్తులు కోరుతున్నారు.
జై శ్రీరామ్. దక్షిణ భారతదేశంలో ప్రధాన క్షేత్రం భద్రాచల పుణ్యక్షేత్రం. ఇక్కడ రామనామం నిరంతరం వినిపించాలి అనే ఉద్దేశంతో రాముడు తిరిగి ఆడిన ఈ భద్రాద్రి క్షేత్రంలో రామదాసు కన్న కళలన్నీ కూడా కళలుగా మారిపోతూ ఉన్నాయి. ఇక్కడ ఉండేటువంటి దేవాదాయ శాఖ కావచ్చు, లేదంటే ఇతరత్ర అధికారులు కావచ్చు, విజిలెన్స్ అధికారులు కావచ్చు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కావచ్చు, వీళ్ళు ఎంతప్పటికీ వాళ్ళ సొమ్ములు చేసుకొని ఎంతప్పటికీ లంచాల రూపంగా తినటము, ఎలాగంటే వాళ్ళ ఉద్యోగాల పేరుతో కోట్ల రూపాయలు సంపాదించుకోవడం తప్పితే భక్తుల మనోభావాలు ఎలా ఉన్నాయి, ఏమిటి, మనం భక్తులు భగవంతుడి ద్వారా భక్తులకు ఏమందిస్తూ ఉన్నాం, ఏమి మనం మెసేజ్ చేస్తూ ఉన్నాం అనేటువంటి ఆలోచన చేయకపోవడం బాధాకర విషయం. నిత్యం రామాలయం వార్తలో నిలుస్తూ ఉంది భద్రాచల క్షేత్రం. దీనికి ఈ రోజున ప్రత్యేకంగా భద్రాచల క్షేత్రంలో అక్కడ స్వామివారి సన్నిధిలో స్వామివారికి అమ్మేటువంటి శేష వస్త్రాలు ఏదైతే స్వామి కట్టినయో భక్తులు సమర్పించినటువంటి వస్త్రాల్ని తిరిగి కాంట్రాక్టర్లు మళ్ళీ భక్తులకి అధిక రేట్లలో విక్రయిస్తూ ఉన్నారు. ఇది పక్కన పెడితే ఈ రోజున సిటీ ఫ్యాషన్ అనేటువంటి ఒక పేరుతో ఉన్నటువంటి ఒక కవరు, ఆ కవర్లో బట్టలు పెట్టి భక్తులకు అందజేస్తూ ఉన్నారు. దీని మీద ఏముంది?
జీసస్ లార్డ్ అంటే ప్రత్యేకంగా యేసుక్రీస్తుని వీళ్ళు ఇక్కడ రాముడి సన్నిధిలో యేసుక్రీస్తు యొక్క పేరుని ఇక్కడ స్థిరం చేయాలి అనే ఉద్దేశంతో పబ్లిసిటీ రూపంగా ఈ కవర్లలో విక్రయిస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా ఒక భక్తుడు కొన్నటువంటి ఎవరికి వాళ్ళు గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా వాళ్ళు కవర్లో పెట్టారు, తీసుకువెళ్ళిపోయినారు. కానీ ఒక భక్తుడు మాత్రం దీన్ని ఆక్షేపిస్తూ దేవాదాయ శాఖ అధికారులకు తెలియచేయడంతో ఈ వార్త ఈ రోజున బయటికి చేరింది. ఇక్కడ దీంట్లో భాగస్వాములు ఎవరిని చేయాలి? దేవాదాయ శాఖ ఈవోనా, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఈవోనా, లేదంటే అక్కడ ఉన్నటువంటి అధికారుల, చిన్న సైజు అధికారుల, లేదంటే కాంట్రాక్టరా? ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరి అనుమతి లేకుండా కవర్లు ఎలా వచ్చినాయి పైకి? ఆ కవర్లలో భక్తులకు ఎలా పెట్టిస్తున్నారు? దీని మీద విచారణ చేపట్టాలి దేవాదాయ శాఖ. దేవాదాయ శాఖ మీద నాకు నమ్మకం లేదు. మంత్రి గారు కొండా సురేఖ గారు, దయచేసి భద్రాచల క్షేత్రాన్ని మీరు మంత్రిగా ఉన్నారు, ఎండోమెంట్ శాఖ మంత్రిగా ఉన్నారు, దయచేసి మీరు కాపాడండి. ఎందుకంటే అనేక సార్లు ఈ దేవాదాయ శాఖ కమిషనర్కి అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీకి ఎన్నో విధాలుగా చెప్పున్నాం. అయినా సరే ఏ విషయంలోనూ వీళ్ళు స్పందించట్లేదు. ఎంతప్పటికీ వీళ్ళ జీతాలు, వీళ్ళ లంచాలు, వీళ్ళ సొమ్ములు చేసుకోవడం, వాళ్ళ ఉద్యోగాలు కాపాడుకోవడం తప్పితే రాముడి మీద భక్తిని చూపించే విధంగా కానీ భక్తుల మనోభావాలను గౌరవించే విధంగా కానీ ప్రవర్తించకపోవడం బాధ కలిగించే విషయం. దేవాదాయ శాఖ మంత్రి గారు మీరు తక్షణం స్పందించి ఈ విషయంలో ప్రత్యేకంగా ఇక్కడ కమిషన్ ఏర్పాటు చేసి ఎవరి ద్వారా ఈ రోజున అన్యమత ప్రచారం జరిగింది, భద్రాచల క్షేత్రంలో రాముడు ఉండాల్సిన చోట, నిరంతరం రామనామం వినపడాల్సిన చోట, ఈ చుట్టుపక్కల రామాలయ ప్రాంతంలో కోతవేటు దూరంలో కూడా క్రిస్టియన్ మతాల యొక్క పేపర్లు వాల్ పోస్టర్లు అంటిస్తూ ఉన్నా చూసి చూడనట్టుగా పోవటం ఎంతవరకు సమంజసం? కాబట్టి దీని మీద ప్రత్యేక చర్య తీసుకొని, శ్రద్ధ తీసుకొని వెంటనే స్పందించి రాముడి వైభవాన్ని దశ దిశలా కాపాడే విధంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రధాన క్షేత్రం భద్రాచల క్షేత్రం, ఈ క్షేత్ర వైభవాన్ని కాపాడతారని మేము ఆశిస్తూ మీకు తెలియజేస్తా ఉన్నాం ఈ మీడియా ద్వారా. జై శ్రీరామ్.
శ్రీరామ్. భద్రాచలంలో ఈరోజు ఒక ఘోర అపచారం జరిగింది. రామాలయంలో సాక్షాత్తు శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో భక్తులకు స్వామివారి శేషవస్త్రాలు అమ్మే కౌంటర్లో అన్యమత ప్రచారం చేసే కవర్లు అందించడం అనేది చాలా బాధాకరం. ఈ కాంట్రాక్ట్ తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వెంటనే సస్పెండ్ చేయాలా. ఇలాంటివి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలా. భద్రాచల దేవస్థానంలో ఇలాంటివన్నీ కూడా ముందస్తు చర్యగా కంట్రోల్ చేయాలంటే భద్రాచలం రామాలయానికి పాలక మండలి ఎంతో అవసరం. పాలక మండలి లేక అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. ప్రస్తుత ప్రభుత్వం భద్రాచలాన్ని యాదాద్రి తరహాలో అత్యంత వైభవంగా డెవలప్ చేయడానికి ముందుకొచ్చారు. అలాగే ఒక 80 కోట్లు కూడా రిలీజ్ చేశారు. ఇంకా ముందు ముందు కూడా ఇంకొక 350 నుంచి 400 కోట్లు కూడా ఇస్తానంటున్నారు. ఇదంతా శుభపరిణామం. కానీ ఇలాంటి పనులు ఇక్కడ జరిగితే మాకు చాలా బాధ అనిపిస్తుంది. అందుకని ప్రభుత్వాన్ని ఇలాంటివన్నీ చూడడానికి ఒక పాలక మండలిని అతి త్వరలో నియమించాలని చెప్పనని మేమందరం భద్రాచల వాసులుగా కోరుతున్నాం. జై శ్రీరామ్.